చంద్రబాబు నాయుడు గారికి జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో ఉన్న పేరు ప్రతిష్టలు, గుర్తింపు తెలుగు రాష్ట్రాల్లో లేవు. కానీ ఆయన చేసిందంతా తెలుగు రాష్ట్రాల కోసమే. ఆ విషయం మరొక్కసారి ఇప్పుడు రుజువైంది. సుభాష్ చంద్ర గార్గ్ అని చెప్పి ఒక ఐఏఎస్ అధికారి, ఆయన కేంద్రంలో పనిచేసేవాడు. ఆయన ఈ మధ్య ఆత్మకథ రాశాడు. ఆ పుస్తకం పేరు No Minister. ఎస్ మినిస్టర్ అనేది చాలా ఫేమస్ బుక్, టీవీ సిరీస్ కూడా బ్రిటన్లో, అందుకోసం అనమాట నో మినిస్టర్ దాని టైటిల్. ఈ పుస్తకం ఇంకా బయటికి రాలేదు, ఈ నెలాఖరికి వస్తుంది అనుకుంటాను. అందులో కొన్ని భాగాలు బయటకు వచ్చినాయి. అందులో ఒక సెక్షన్ చంద్రబాబు నాయుడు గారి మీదనే ఉన్నది. దాని టైటిల్ ఏంటో తెలుసా? Chandrababu Naidu bays for my blood. Chandrababu గారు నా రక్తం చూడడానికి నా వెంట పడ్డాడు అన్నట్టుగా పెట్టాడు. ఎందుకు పెట్టాడో అర్థమవుతుంది మనకి, వివరిస్తా నేను. ఆయన ఈ సెక్షన్లో ఏం రాశాడంటే, అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉండగా కేంద్రంలో వాజ్పేయి గవర్నమెంట్కి సపోర్ట్ చేసేవాడు. ఇన్ఫ్యాక్ట్ ఆనాడు వాజ్పేయి ఆధ్వర్యంలోని కేంద్ర ప్రభుత్వం తెలుగుదేశం ఇచ్చినటువంటి మద్దతుతోనే నిలబడింది. ఆ కారణం చేత సహజంగా చంద్రబాబు నాయుడు గారికి కొంత ప్రాధాన్యత ఉండేది. అప్పట్లో కింగ్ మేకర్ అని కూడా పిలిచేవారు ఆయన్ని ఆ లేట్ నైంటీస్లో. ఆ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఎంత చేసుకునేవాడు అంటే, ఎన్ని బెనిఫిట్స్ పొందేవాడు అంటే కేంద్రం నుంచి చెప్పటానికి వీల్లేదు, అది అన్యాయం, క్రమంగా చాలా బోల్డ్ అంతా లబ్ధి పొందాడు ఆయన రాష్ట్రానికి అని చెప్పి రాశాడు. ఆయన ఏమంటాడంటే, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరంలో ప్రపంచ బ్యాంకు అప్రూవ్ చేసినటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఇండియాకి, అందులో నలభై శాతం of the total portfolio of projects ఆయనే కార్నర్ చేశాడు, ఆయనకున్న పలుకుబడి కారణంగా వాజ్పేయి ప్రభుత్వంలో. అది ఏ స్థాయిలో ఉండేదంటే, అసలు కేంద్ర ప్రభుత్వం లేక భారత ప్రభుత్వం, ప్రపంచ బ్యాంకు ఆంధ్రప్రదేశ్ కోసమే ఉన్నాయా అన్నట్టుగా ఉండేదట. The government of India and the World Bank it seemed existed primarily for Andhra Pradesh అని రాశాడు ఆయన. అప్పట్లో సుభాష్ చంద్ర గార్గ్ గారు ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి డిపార్ట్మెంట్ ఆఫ్ economic అఫైర్స్ అంటే డిఈఏ అనమాట, దానికి డైరెక్టర్గా ఉండేవారు. ఆ అనుభవాలు రాస్తూ ఆయన ఈ విషయాలు రాశాడు.
ఆనాడు ఆ వనరుల్లో ఎక్కువ భాగాన్ని ఏపీ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారే లాక్కెళ్ళేవారు. ఏ స్థాయిలో ఉండేదంటే it was clearly unfair and lopsided అన్నాడు. అంటే చాలా అన్యాయంగా ఉండేది అని చెప్తున్నాడు. ప్రపంచ బ్యాంకులో ఇంటర్నేషనల్ డెవలప్మెంట్ ఏజెన్సీ అని ఉంటుంది. దాని పని ఏమిటంటే లో ఇన్కమ్ పూర్ స్టేట్స్కి సహాయం అందించటం, అంటే తక్కువ వడ్డీతోటి లేక గ్రాంట్ రూపంలో కానీ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వడం అన్నమాట. అయితే చంద్రబాబు నాయుడు గారట తన యొక్క పరిపాలనా సామర్థ్యాన్ని ఉపయోగించి, తనకున్న రాజకీయ పలుకుబడిని ఉపయోగించి మొత్తం వ్యవస్థని మెనూవర్ చేసి సిస్టమ్ని ఢిల్లీలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బడ్జెట్లో, అదేవిధంగా విదేశాల నుంచి వచ్చే సహాయాన్ని సింహభాగం చంద్రబాబు నాయుడు గారే లాక్కునేవాడు అని చెప్పి రాశాడు. Using the efficiency of his administration and his political clout, Chandrababu Naidu was able to maneuver the system in Delhi, including the D E A, to divert a disproportionate part of the Government of India budget and external assistance to Andhra Pradesh. ఆయన మాటల్లో ఆయన ఇచ్చినటువంటి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏమిటంటే అందరికీ తెలిసినటువంటి వరల్డ్ బ్యాంక్ లోన్. అది కూడా చాలా పెద్ద విశేషం ఇన్ఫ్యాక్ట్, ఎందుకంటే ప్రపంచ బ్యాంకు నేరుగా ఒక రాష్ట్ర ప్రభుత్వానికి సంస్కరణల కోసం, రీస్ట్రక్చరింగ్ కోసం లోన్ ఇవ్వడం అనేది చంద్రబాబు నాయుడు గారితో ఏపీతో ప్రారంభమైంది. అప్పట్లో రెండు వందల యాభై మిలియన్ డాలర్లు ఇవ్వాలని చెప్పి అప్పుడు నిర్ణయించారు. దాని పేరు ఆంధ్రప్రదేశ్ స్ట్రక్చరల్ అడ్జస్ట్మెంట్ లోన్. అందులో ఒక వంద మిలియన్లు డిపార్ట్మెంట్ ఫర్ ఇంటర్నేషనల్ డెవలప్మెంట్ అని ఉంది, డిఎఫ్ఐడి. ఈ డిఎఫ్ఐడి అనేది బ్రిటన్కి చెందింది. వాళ్ళు వరల్డ్ బ్యాంక్ కింద ఈ డిఎఫ్ఐడి వాళ్ళు లోన్స్, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇస్తుంటారు, గ్రాంట్స్ కూడా ఇస్తారు. సో ఏదైతే ఏపీకి ఇద్దాం అనుకున్నారో అప్పుడు వరల్డ్ బ్యాంక్ ద్వారా రెండు వందల యాభై మిలియన్ డాలర్ల లోను, అందులో కొంత భాగం గ్రాంట్ ఉంటుంది. డిఎఫ్ఐడి వరల్డ్ బ్యాంకు ఇచ్చేటువంటి ఈ ఆర్థిక సహాయం సెవెంటీ థర్టీ రేషియోలో ఉంటుందంట. అంటే seventy percent loan, thirty percent grant. అయితే చంద్రబాబు నాయుడు గారు తన పలుకుబడిని ఉపయోగించి వెంటబడి డిఎఫ్ఐడి వాళ్ళతో మాట్లాడి వంద శాతం గ్రాంట్గా ఇది ఇచ్చే విధంగా మార్చుకున్నట్ట. ఆ విషయం సుభాష్ చంద్ర గార్గ్ గారికి తెలిసింది. అట్లా చేస్తే మిగతా రాష్ట్రాలకి, మిగతా పథకాలకి పోర్ట్ఫోలియోలో వాటికి గ్రాంట్ రాదు. అందువల్ల ఇది అన్యాయం, ఇట్లా చేయొద్దు, మీరు ఎప్పట్లాగే సెవెంటీ థర్టీ కింద పెట్టండి అని చెప్పి ఈయన మళ్ళీ వాళ్ళతో మాట్లాడి మార్చారట. రెండు రోజుల తర్వాత ఫైనాన్స్ సెక్రటరీ గారి దగ్గర నుంచి ఈయన కబురు వచ్చింది, ఆ ఫైల్ పంపించండి అని. ఈయన అప్పుడు డిపార్ట్మెంట్ ఆఫ్ economic అఫైర్స్ డైరెక్టర్గా ఉన్నాడని చెప్పాను కదా. సో ఈయన ఆయన సుపీరియర్ కదా ఫైనాన్స్ సెక్రటరీ, ఆయనకి పంపించాడు. రెండు రోజుల తర్వాత ఫైల్ వెనక్కి వచ్చింది. అందులో ఏమనుందంటే ఫైనాన్స్ మినిస్టర్ జస్వంత్ సింగ్ గారు సంతకం పెట్టారు, ఇది వంద శాతం గ్రాంట్, ఇది ఒక ఎక్సెప్షను, మినహాయింపు, ఇది ఇవ్వాల్సిందే, ఆ ప్రకారం చేయండి అని వచ్చిందట. నాకు అప్పుడు అర్థమైంది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు భూమిని ఆకాశాన్ని కదిలించి తనకు కావలసినట్టుగానే చేసుకున్నాడు. ఆయన మాటల్లో evidently on his return to India Chandrababu Naidu had moved heaven and earth and forced the government at the highest level to agree to his completely unjustified demand. అన్ని రాష్ట్రాలకి సమానంగా ఇవ్వాల్సింది పోయి దాన్ని కంప్లీట్గా వదిలేసి ఆ ప్రిన్సిపల్ని ఆంధ్రప్రదేశ్కే మొత్తం మేలు జరిగింది అప్పట్లో. The utter disregard for fair distribution of central government resources to all the states, utter disregard అన్నాడు, పట్టించుకోరా దాన్ని. అంతేకాదు చంద్రబాబు నాయుడు గారి యొక్క ఇన్సిస్టెన్స్ ఎట్లా ఉండేదంటే మ్యానిక్ జీల్ అని దాన్ని వర్ణించాడు. అంటే ఉన్మాదంతో కూడిన ఉత్సాహం అన్నమాట చంద్రబాబు నాయుడు గారిది. ఆ మ్యానిక్ జీల్ తోటి ఆయన ఆంధ్రప్రదేశ్కే మొత్తం అన్నిటినీ కూడా లాగేసుకున్నాడు అని. సో సుభాష్ చంద్ర గార్గ్ గారు మరి అప్పుడు ఇట్లా అడ్డుపడ్డాడు కదా, ఆ టైంలోనట ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్న జస్వంత్ సింగ్ గారి ప్రైవేట్ సెక్రటరీ వి శ్రీనివాస్ అని ఉండేవాట. ఆయన్ని అప్పుడు ఏపీ గవర్నమెంట్లో ఫైనాన్స్ సెక్రటరీగా ఉన్న వి సంపత్ గారు, వి సంపత్ గారు తర్వాత కేంద్రానికి వెళ్ళారు. ఆ తర్వాత ఆయన ఎలక్షన్ కమిషనర్ అయ్యారు, చాలామంది గుర్తుండే ఉంటుంది. ఆయన అప్పుడు ఏపీలో ఫైనాన్స్ సెక్రటరీగా ఉండేవారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర. సో విఎస్ సంపత్ గారు వి శ్రీనివాస్ని అడిగారట, ఏంటి సుభాష్ చంద్ర గారికి ఇట్లా చేస్తాడు, అన్ని అడ్డుపడుతున్నాడు, ఇతను ఏ విధంగా మనం లైన్లో పెట్టాలి అని. అంటే ఏ స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో కేంద్ర ప్రభుత్వం నుంచి పెద్ద ఎత్తున రిసోర్సెస్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కోసం తీసుకొచ్చాడు, వినియోగించాడు అనేది. ఈ మొత్తం వ్యవహారంలో మీరు ఒకటి గమనించుంటారు, ఆయన రాసిన విధానంలో కొంత నెగిటివ్గా రాశాడు. ఆయన ఉద్దేశం ఏంటి, చంద్రబాబు నాయుడు గారు తనకున్నటువంటి రాజకీయ పలుకుబడితోటి, తనకున్న గవర్నమెంట్ ఎఫిషియన్సీ తోటి అని కూడా రాశాడు. అంటే వెంటబడేవాడు ఆయన, ఐఏఎస్ వాళ్ళని అందరినీ పంపించేవాడు, ఆయన ఎంపీలను పంపించేవాడు, మంత్రులను పంపించేవాడు, ఆ పథకం కింద డబ్బులు కావాలి, ఈ పథకం కింద డబ్బులు కావాలి అని. సో ఆ రకమైన ఎఫిషియన్సీ తోటి, ఆ రకమైన రాజకీయ పలుకుబడితోటి తనకు రావాల్సిన దానికంటే, అంటే ఏపీకి రావాల్సిన దానికంటే ఎక్కువ లబ్ధిని పొందాడు, ఎక్కువ ప్రయోజనాలను పొందాడు వాజ్పేయి గారి గవర్నమెంట్ నుంచి. ఎందుకంటే రాజకీయంగా ఆయన అవసరం ఆనాడు ఉన్నది ఒకటి. రెండవది, ఆ ఇంట్రెస్ట్ ఉన్నది ఆయనకి, చంద్రబాబు నాయుడికి. ఏ ఏ పథకాలు ఉన్నాయి, ఏ ఏ పథకాల నుంచి మనం డబ్బులు రాబట్టవచ్చు, విదేశీ సహాయం ఏ ఏ రూపాల్లో వస్తుంది, అందులో ఎంత భాగాన్ని మనం లాక్కోవచ్చు, అంటే ఆ ప్రోయాక్టివ్గా ఉండేటువంటి రాష్ట్రాలు చాలా తక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఆ రాష్ట్రాల నాయకత్వాలు కూడా అట్లా ఉంటాయి కాబట్టి. అటువంటిది చంద్రబాబు నాయుడు ఇట్లా ఏకపక్షంగా అన్నీ లాగేసుకుంటున్నాడు అనేటువంటి అభిప్రాయంతో ఆ నెగిటివ్ నేరేషన్ చేశాడు. కానీ సుభాష్ చంద్ర గార్గ్ గారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమనుకోవాలి, ఎస్పెషల్లీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మన కోసం ఈ స్థాయిలో తనకున్నటువంటి పొలిటికల్ క్యాపిటల్ని ఏదైతే ప్రజలు ఇచ్చారో పొలిటికల్ క్యాపిటల్ ఆయనకి, ఆ పొలిటికల్ క్యాపిటల్ని రాష్ట్ర ప్రయోజనాల కోసం వంద శాతం వినియోగించాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎక్కడా కూడా ఆయన తన సొంత ప్రయోజనాల కోసం, వ్యక్తిగత ప్రయోజనాల కోసం, లేకపోతే రాజకీయ ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వాన్ని, వాజ్పేయి గారిని ఫలానాది అడిగాడు, లేదు బ్లాక్మెయిల్ చేశాడని చెప్పి ఈయన కూడా రాయల, ఎవరూ రాయలేదు గతంలో కూడా. ఎంతసేపు తన రాష్ట్రం కోసం విపరీతంగా నిధుల్ని కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకెళ్ళాడు అని పొగిడేవాళ్ళు కొంతమంది, లేకపోతే తెగిడేవాళ్ళు కొంతమంది, మిగతా రాష్ట్రాల కంటే ఈయన ఎక్కువ తీసుకెళ్తున్నాడు అని. అంతేగాని వ్యక్తిగత ప్రయోజనాల కోసం తన యొక్క రాజకీయ పలుకుబడిని ఉపయోగించుకోవాలి ఆయన. అప్పటికీ ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో కూడా అంతే, ఇప్పుడు ఇరవై నాలుగులో వచ్చిన తర్వాత కూడా అంతే. మీరు గమనిస్తే చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిన సార్లు ఢిల్లీ మరే ముఖ్యమంత్రి వెళ్ళడు. ఎప్పుడు ఫైల్స్ తీసుకొని, అధికారులను తీసుకొని, మంత్రులను తీసుకొని, లేకపోతే ఎంపీలను తీసుకొని వెళ్తాడు ఆయన. వెళ్ళినప్పుడల్లా కనీసం అరడజను కేంద్ర మంత్రులను కలుస్తాడు. నిజానికి ఆయన వస్తున్నాడంటేనే భయపడతారట వీళ్ళు, ఏమడగడానికి వస్తున్నాడు అని. అదే జగన్మోహన్ రెడ్డి గారు చూడండి, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో అప్పుడు కూడా ఎంతో కొంత కేంద్ర ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారు అవసరం ఉంది. ఎందుకంటే ఆయనకి ఎంపీలు ఎక్కువ ఉన్నారు, వాళ్ళకి అవసరం ఉంది. ఆ రకంగా they actually owed him. ఆయనకి ఏదన్నా అడిగితే చేయడానికి వాళ్ళు రెడీగా ఉంటారు ఎప్పుడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి తక్కువ వెళ్తాడు ఢిల్లీ. ఎప్పుడు వెళ్తాడు అంటే తనకి వ్యక్తిగతంగా ఏదైనా అవసరాలు ఉంటే వాటిని తీర్చుకోవడానికి మాత్రమే వెళ్ళేవాడు ఆయన. ఎప్పుడూ కూడా ఈ ఫలానా ఫలానా ఫైల్స్ తీసుకొని ఫలానా ఫలానా మంత్రులు తీసుకొని వెళ్ళాడని లేదు ఎక్కడ. ఎప్పుడు కూడా పొలిటికల్ ఇష్యూస్ కానీ పర్సనల్ ఇష్యూస్ కానీ ఉండేవి ఆయనకి. అంటే తనకున్నటువంటి పొలిటికల్ క్యాపిటల్ని అందుకోసమే ఉపయోగించాడు ఆయన ఎక్కువసార్లు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కాదు, తొంభై తొమ్మిదిలోనే తనకున్న పలుకుబడిన మొత్తాన్ని కూడా ఉమ్మడి రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం, ఉమ్మడి రాష్ట్రానికి మ్యాక్సిమం నిధుల్ని రాబట్టడం కోసం ప్రయత్నించాడు. ద ప్రింట్లో దీని గురించి మాట్లాడాడు Print political editor T K Singh అని. సుభాష్ చంద్ర గార్గ్ గారి పుస్తకంలో విషయాల గురించి మాట్లాడుతూ ఆయన ఏమన్నాడంటే, అప్పటికీ ఇప్పటికీ చంద్రబాబు నాయుడు గారు మారలేదు, ఇప్పుడు కూడా అంతే. అమరావతి కోసం, పోలవరం కోసం, మరొక దానికోసం కేంద్రంలో ఎన్ని రకాలుగా నిధులను రాబట్టొచ్చు అనే ఆలోచన చేస్తూ ఉంటాడు. ఇప్పటికే అమరావతికి ఇటు పోలవరానికి కూడా చాలా డబ్బులు లాగాడు. ఇంకా వేరే వాటికి కూడా ఇట్లా నిధులను రాబట్టడానికి ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉంటాడు. దేశంలో మిగతా రాజకీయ నాయకులకి చంద్రబాబు నాయుడికి తేడా అదే అని చెప్పి కామెంట్ చేశాడు. అయితే నేను మొదట్లో చెప్పినట్టు దురదృష్టవశాత్తు అప్పటికీ ఇప్పటికీ కూడా ఉమ్మడి రాష్ట్రంలోని ప్రజలు కానీ, ఇప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్లోని ప్రజలు కానీ ఏ స్థాయిలో చంద్రబాబు నాయుడు ఎన్ని లోపాలున్నా, ఎన్ని పొరపాట్లు చేసినా, ఎన్ని విమర్శలకు గురైనా ప్రజల కోసం, రాష్ట్రాభివృద్ధి కోసం అప్పటికీ ఇప్పటికీ తపన పడుతున్నాడు అనే విషయాన్ని గుర్తించకపోవడం దురదృష్టకరం.